రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? మీ నిఘా వర్గాలు ఏం చేస్తున్నాయి? మీ డీజీపీ ఏం చేస్తున్నాడు? మీ ఐపీఎస్ ఆఫీసర్లు ఏం చేస్తున్నాడు? సమాధానం లేదు మీకు. ఎందుకంటే మీకు అల్జీమర్ వ్యాధి వచ్చేసింది ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత. షార్ట్ టర్మ్ మెమరీ అనమాట. ఈ షార్ట్ టర్మ్ మెమరీలో ఇంకో గంటకు మాట్లాడింది అరగంటకు గుర్తుండదు, అరగంటకు మాట్లాడింది పావు గంటకు గుర్తుండదు. మీరు ఈ రాష్ట్ర ప్రజలకి ఈ విధమైనటువంటి అబద్ధాలు చెప్పి ఈ విధమైనటువంటి అబద్ధాలు చెప్పి ఫాల్స్ అస్యూరెన్స్ ఇచ్చి ఊగిపోయి మాట్లాడి ఒకలాంటి సినిమాటిక్ మైకంలోకి ప్రజలను తీసుకొని వెళ్ళిపోయి కనీసం ఒక పరిజ్ఞానం లేకుండా, కనీసం అవగాహన లేకుండా అబద్ధాలు చెప్తున్నాము, అబద్ధాలు గుప్పిస్తున్నాము. ఆడపిల్లల బ్రతుకులతోటి, ఆడపిల్లల జీవితాలతోటి, ఆడపిల్లల మిస్సింగ్ల కేసులతోటి, మన ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్ల మిస్ అయితే పట్టుకోవటం లేదనేటువంటి అబద్ధాలతోటి ఒక ఎమ్మెల్యే అయ్యి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి నీకు ఒక్క క్షణం కూడా ఉప ముఖ్యమంత్రి పదవిలో కూర్చునే అర్హత లేదు. ఇమ్మీడియట్గా నువ్వు రిజైన్ చేయాలి అని జై భీమరావు భారత్ పార్టీ డిమాండ్ చేస్తుంది. నువ్వు రిజైన్ చేయాలి, లేదు అంటే ఈ ఈ మాటలు అబద్ధపు మాటలు చెప్పినందుకు నువ్వు జాతికి క్షమాపణ చెప్పాలి. ఏమయ్యా నాకు అర్థం కాదు, జన సైనికులు, వీర మహిళలు మీరందరూ కూడా మా పవన్ కళ్యాణ్ అద్భుతము, తోపు తురుంకని అంటారు. ఇలాంటి అబద్ధాలు చెప్పటమా? ఇలాంటి అబద్ధపు కార్యాల్లోనా? ఇలాగ జాతిని మోసం చేయటంలోనా? లడ్డూలో ఏం జరిగిందో తెలీదు, ఎవరు కల్తీ చేశారో తెలీదు, కల్తీ మీ హయాంలో జరిగిందని తెలీదు, ప్రాయశ్చిత్త దీక్ష చేస్తారంట. ఏమయ్యా నువ్వు దీక్షలు చేయడానికి ఎక్కావా ఉప ముఖ్యమంత్రిగా? ఇదే ఒక ముస్లింకి జరిగితే, ఒక క్రిస్టియన్కి జరిగితే అంటే what does it mean? నీకు క్రిస్టియన్లు ఓటే లేదా? నీకు ఎస్సీలు ఓటే లేదా? నీకు ముస్లింలు ఓటే లేదా? వేస్తారు. ఎందుకంటే గొర్రెలు కాబట్టి నీలాంటి వాడికి అందరికీ వేస్తారు ఓట్లు. వాళ్ళకి బాగా జరగాల్సిందే అది. నీలాంటి వ్యక్తికి ఓట్లు వేసినందుకు, నీలాంటి వ్యక్తిని ఉప ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టినందుకు, మీ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించినందుకు ఎస్సీలకి, ఎస్టీలకి, ముస్లిమ్స్కి ఇలా జరగాల్సిందే. వాళ్ళు సెకండ్ గ్రేడ్ పీపుల్గా, వాళ్ళు తీవ్రవాదులుగా ప్రజల దగ్గర పరిగణించబడాల్సిందే. వాళ్ళు హిందువులు ధర్మచ హిందువులకు సంబంధించినటువంటి ధర్మాన్ని పాడు చేస్తున్నట్టుగా వాళ్ళని ఒక విలన్లుగా చిత్రీకరించేటువంటి నీలాంటి ఒక కాన్స్టిట్యూషనల్ పోస్టులో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడదగిన మాటలు అవి. ఏ మతమైనా, అది క్రిస్టియన్లకు జరిగినా, హిందువులకు జరిగినా, ముస్లిమ్స్కు జరిగినా, మేము ఒక సాధారణమైనటువంటి న్యాయవాదిగా all are before equal, every religion should be respected అనే కాన్సెప్ట్తో మాట్లాడతాం. తిరుమల తిరుపతి దేవస్థానంలో ట్రస్ట్ బోర్డు మెంబర్లందరూ రాజకీయ నాయకులు వేశారు. ఆ బోర్డు ట్రస్ట్ బస్టు పట్టిపోతుందని హైకోర్టులో ప్రజా ప్రయోజనం వేసి ఆ ట్రస్ట్ బోర్డు మెంబర్లని ఎక్కకుండా ఛాలెంజ్ చేసి వాటిని తీసుకున్నటువంటి జై భీమరావు భారత పార్టీ తరపు నుంచి మాట్లాడుతున్నా, అధ్యక్షుడిగా మాట్లాడుతున్నా. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక లడ్డు వ్యవహారంలో తప్పు జరిగితే దాన్ని క్రిస్టియన్లకి ముస్లిమ్స్కి ఎట్లా ఆపాదిస్తావు? జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్లకు జరిగితే మాట్లాడతావా, ముస్లిమ్స్ జరిగితే మాట్లాడతావా అంటే what does it mean? అంటే జనసేన పార్టీ క్రిస్టియన్లకి ముస్లిమ్స్కి వ్యతిరేకం.
ఓట్లేసినటువంటి మీకు ఓట్లేసినటువంటి వీళ్ళందరూ కూడా గొర్రెలతో సమానం. ఈ విధంగా అబద్ధాలు చెప్పి ఫాల్స్ ప్రామిసెస్ ఇచ్చి ఎందుకు పనికిరాని భారతీయ జనతా పార్టీని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విషాలు చిమ్మించి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ దగ్గర ఉప ముఖ్యమంత్రిగా అయిపోయిన మీరు ప్రతి రిలీజియస్ అంశాన్ని, ప్రతి సెన్సిటివ్ అంశాన్ని కూడా ఈరోజు తీసుకొచ్చి మతం ముసుగులో చొప్పిస్తున్నారు అంటే how shameful it is. నేనైతే ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారిని ఒకటే మాట అడుగుతున్నా, ఖచ్చితంగా మీరు ఈ జాతికి క్షమాపణ చెప్పి తీరాలి. మీరు చేసినటువంటి కామెంట్కి మీరు చేసినటువంటి కామెంట్కి ఎస్సీలకి, ఎస్టీలకి, క్రిస్టియన్లకి, ముస్లిమ్స్కి ఎవరైతే బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరు క్షమాపణ చెప్పి తీరాలి. This is this is our country అండి. హిందువులు వేరు, ముస్లిమ్స్ వేరు, క్రిస్టియన్లు వేరు కాదు. మీరు అట్లా వేరు చేసి మాట్లాడద్దు. You are holding a constitutional post. ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదున్నర కోట్ల మందికి మీరు డిప్యూటీ చీఫ్ మినిస్టర్. ముస్లిమ్స్కి వేరు, క్రిస్టియన్కి వేరు కాదు. మీరు ఒక సమస్య వస్తే వెళ్ళి తిరుపతి కనకదుర్గమ్మ తల్లి టెంపుల్ మెట్లు కడగొచ్చు, కాదనటంలా. మరి ఒక దళిత డాక్టర్ని మీ ఎమ్మెల్యే పచ్చిబూతులు తిడితే మీరు ఎందుకు స్పందించలేదు? ఇదిగో మీ హయాంలో ఇన్ని వందల మంది మారణహోమం జరిగితే నేను చదువుతా, లిస్టు కూడా చదువుతా. మీ హయాంలో ఎంతమంది దళిత బిడ్డలు చచ్చిపోయినారు, ఎంతమంది వంద రోజుల పాలనలో మీరు ఇచ్చినటువంటి హామీలు ఏంటి, మీరు చేయని హామీలు ఏంటి, ఎంతమంది చచ్చిపోయారో కూడా నేను ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలకు చెప్తా. నేను ఇంకొక మాట కూడా చెప్తా. ఈ ఉప ముఖ్యమంత్రి గారి గురించి ఇంకొక మాట చెప్పిన తర్వాత నేను ముగిస్తా. ఎందుకంటే ఇది కూడా చాలా ఇంపార్టెంట్. రెండు వేల పదిహేడులోనో రెండు వేల పద్దెనిమిదిలోనో సుగాలి ప్రీతి అనేటువంటి ఒక పాప కేసుని మీరు తీసుకొని దాని మీద రాష్ట్రం నలుమూలల నుంచి నరాలు తెగిపోయేటట్టుగా, మైకులు పగిలిపోయేటట్టుగా మీ వీర మహిళలు, జన సైనికులు మాట్లాడినారు, మీరు కూడా మాట్లాడారు. పాపం ఆ పా ఆ తల్లి బిడ్డ చనిపోయిన ఆ కేసు మొదటగా నేనే వాదించాను, తర్వాత కూడా నేనే వాదించాను. తర్వాత ఏదో మేమేదో నిందితులతో కుమ్మక్క అయిపోయినామని పాపం ఆవిడకి ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన కారణంగా వాళ్ళకి నాకు కొంచెం గ్యాప్ వచ్చిన కారణంగా వాళ్ళ కేసు నేను కూడా వదిలేశాను. వాళ్ళ పని వాళ్ళు ఏదో చూసుకుంటున్నారు. దాన్ని గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు టేకప్ చేసి గొంతు చించుకొని రంకెలు పెట్టి కర్నూలు వెళ్ళి పెద్ద పెద్ద మీటింగులు పెట్టి పెద్ద పెద్ద హడావుడి చేసి ఆ అమ్మాయికి నేను ప్రాణం ఇస్తాను, వాడిని ఉరిశిక్ష వేస్తాను, కట్టమంచి రామలింగారెడ్డి కరస్పాండెంట్ని స్కూల్ వాళ్ళని చంపేస్తాను, పోలీసులు ఏం పీకుతున్నారు, జగన్ రెడ్డి ఏం పీకుతున్నాడు, నువ్వేం పీకుతున్నావా ఇప్పుడు? నువ్వు గడ్డి పీకుతున్నావా? నువ్వేం పీకుతున్నావు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా? పిలు కట్టమంచి రామలింగారెడ్డిలో కాలేజీలో యాజమాన్యంలో నిందితులుగా ఉన్నటువంటి నిందితులకి ఉరిశిక్ష చేయించు. ఇమ్మీడియట్గా వాళ్ళని వాళ్ళని స్పెషల్ ట్రిబ్యునల్ కాన్స్టిట్యూట్ చేయి, సిబిఐ ఎంక్వైరీ. ఇంకోటి కూడా చెప్తా, మేము పెట్టినటువంటి ఎఫర్ట్స్ వల్ల, మేము వేసినటువంటి కేసు వల్ల, మేము వాదించినటువంటి విధానం వల్ల G O M S number fifty six dated ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై under section six of the Delhi Establishment Police Act nineteen forty six, the Government of Andhra Pradesh hereby accord consent to all the members of Delhi Police Establishment to exercise the power of the jurisdiction of the member of the Delhi Police Establishment in the whole the state of the Andhra Pradesh for the investigation into the case registered by the Kurnool and Taluka Police Station, wide F I R crime number twenty twenty-one two twenty-one oblique two thousand seventeen under section three oh two, two oh one read with section thirty-four of I P C and section three subclause two V of S C S T P O Amendment Act in two thousand fifteen under section ten of the POCSO Act two thousand fifteen charged under section three oh six and thirty-four of I P C uh, on alleged rape and murder of girl rape girl by name Sugali Preeti so and so so and so so and so tenth class Kattamanchi Ramalingar so and so. రెండు వేల ఇరవయో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసుని సిబిఐకి బదలాయిస్తూ సిబిఐని ఇన్వెస్టిగేషన్ చేయమని ఇచ్చినటువంటి జీవో. ఈ జీవో ఈ జీవోను కూడా ఇంప్లిమెంట్ చేయకపోతే సిబిఐ వాళ్ళు ఈ కేసు మేము తీసుకోము, ఇది చాలా చిన్న కేసు, మాకు స్టాఫ్ లేరు, మేము ఇన్వెస్టిగేషన్ చేయము అని రాష్ట్ర ప్రభుత్వం రిక్వెస్ట్ చేసిన తర్వాత చేయకపోతే దీన్ని మళ్ళీ హైకోర్టులో వేసి సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేయాలని హైకోర్టులో వేసి ఫైట్ చేసాం మేము. సరే, సబ్సిక్వెంట్గా తల్లిదండ్రులకు నమ్మకం లేదు, వాళ్ళ కేసు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయినారు, that is a different issue. But నా దగ్గర కేసు లేకపోయినా సుగాలి ప్రీతి అనేటువంటి ఒక ట్రైబల్ పాపకి, ఒక నిరుపేద పది సంవత్సరాల పాపకి నువ్వు చెప్పినట్టుగానే చనిపోయిన పాప గర్భం నిండా వీర్యం ఉన్నటువంటి పాపని ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఈ నాయకులందరూ కూడా, వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే వైఎస్ఆర్లు, తెలుగుదేశంలో ఉంటే తెలుగుదేశం పార్టీలో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ కాలేజీ యాజమాన్యం మీద నువ్వు ఎందుకు చర్యలు తీసుకోవడంలో చెప్పు. సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కూడా కూటమిలో భాగస్వామ్యం కాదా? భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో లేదా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పురంధేశ్వరి లాంటి వ్యక్తుల్ని మెంబర్ ఆఫ్ పార్లమెంట్లుగా గెలిపించలేదా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీతో కూడిన కూటమి కాదా అధికారంలో ఉంది? మరి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండగా రెండు వేల ఇరవై సంవత్సరంలో సిబిఐ ఎంక్వైరీకి ఆర్డర్ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వ జీవోని ఎందుకు ఇంప్లిమెంట్ చేయించలేకపోతున్నావు నువ్వు? భారతీయ జనతా పార్టీ ఎందుకు అడగటం లేదు? భారతీయ జనతా పార్టీ పరిధిలో, భారతీయ జనతా పార్టీ అండర్లో పనిచేసే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఈ కేసును టేకప్ చేయటంలో ఏంటి ప్రాబ్లము? అంటే నిందితులతో కుమ్మకైపోయినావా?
నిందితులు నీకు కుమ్మక్కైపోయినారా? సుగాలి ప్రీతి కేసు ఎలక్షన్ మేనిఫెస్టోలో, ఎలక్షన్ ఎజెండాలో వచ్చేసింది కాబట్టి సుగాలి ప్రీతి కేసు అయిపోయిందా? సిగ్గు లేకుండా ఉప ముఖ్యమంత్రి అయ్యుండి ఒక ఆడపిల్లను పట్టుకొని ఆమె దగ్గరికి వెళ్ళి పంపించి, వనిత దగ్గర, ఆమె హోమ్ మినిస్టర్ దగ్గరికి పంపించి సిఐడికి హ్యాండ్ ఓవర్ చేస్తావా? సిఐడికి నువ్వు హ్యాండ్ ఓవర్ చేసేది ఏందయ్యా? సిఐడికి నువ్వు హ్యాండ్ ఓవర్ చేసేది ఏంది? గత ప్రభుత్వం సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేసింది కేసుని, దాన్ని హ్యాండ్ ఓవర్ చేయించు, సెంట్రల్ గవర్నమెంట్తో చెప్పించి సిబిఐని రప్పించు, సిబిఐతో హ్యాండ్ ఓవర్ చేయించు, సిబిఐని పిలిపించు, మీ భారతీయ జనతా పార్టీతో మాట్లాడు, అమిత్ షాతో మాట్లాడు. ఊరక అమిత్ షాతో కూర్చొని నా చెవులో చెప్పారు, నా కంట్లో ఊదారు, నాకు వాళ్ళు చెప్పారు, నాకు వీళ్ళు చెప్పారు, నేను అసలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వంలో పెద్ద తోపుని తురుక్కొని అంటావు కదా. ఒక చిన్న పాప murder case Central Bureau of Investigation order చేసింది రాష్ట్ర ప్రభుత్వం. నీకు కావాలంటే G O M S number fifty six dated ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఎంఎస్ నెంబర్ కూడా ఇస్తున్నా, జీవో నెంబరు ఇదిగో ఆ గవర్నమెంట్ ఆర్డర్స్. ఈ గవర్నమెంట్ ఆర్డర్స్ తోటి ఆ పాపని సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేయించి నిందితులు ఉరిశిక్ష చేయించు నీకు చేతనైతే. సినిమా డైలాగులు చెప్పటం, సినిమా స్టిక్లలో మనుషుల్ని ఎప్పటికప్పుడు వేషధారణ మార్చుకోవటం, ఎవరైనా స్క్రిప్ట్ రాసిస్తే మాట్లాడటం, ఆ స్క్రిప్ట్కి అనుగుణంగా యాక్షన్ చేయటం, ఎక్కడ ఏదో ఎమోషనల్ కనెక్టివిటీ జరిగితే అక్కడికి వెళ్ళి మాట్లాడటం, ఇదే పరిపాలన? ఇదే కూటమి ప్రభుత్వం పరిపాలన? వంద రోజుల్లో మీరు సాధించిన ప్రగతి ఇదే? వరదలో ఎన్నో చచ్చిపోయిన వాళ్ళ దగ్గరికి రావయ్యా అంటేనేమో అమ్మ నేను వస్తే అందరూ నా మీద ఎగబడతారు, వాళ్ళందరూ చేస్తారు. నేను గౌరవ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, మీకు ఇంతకు ముందులాగా ప్రతిపక్ష నాయకులాగా ఎలిగేషన్ చేయటం మానేయండి సార్. మీరు ఇప్పుడు పవర్లో ఉన్నారు, మీరు ఆర్డర్ చేయండి. లడ్డు ఎవరు అడల్ట్ చేశాడు గీని ఆర్డర్ చేయండి, అరెస్ట్ చేయండి, అవసరమైతే ఉరితీయండి. The people of Andhra Pradesh has given such a power to you. నువ్వు మీడియా ముందుకు వచ్చి ప్రకాష్ రాజుని తిడతావు, మీడియా ముందుకు వచ్చి వాళ్ళని తిడతావు. సి, నాకు పవన్ కళ్యాణ్ గారంటే
ఎలా అయ్యాడు ఒక బికారి రాత్రికి రాత్రే పన్నెండు వందల కోట్లకు అధిపతి? ఎందుకు సిటీలోని టాప్ బిజినెస్ మ్యాన్ ఎంతో గారాబంగా పెంచుకున్న తన అప్స్
అభిమానం. Because ఒక సినిమా స్టార్గా వచ్చి టాలెంట్ ఉన్నా లేకపోయినా ఒక మంచి స్టార్గా ఎదిగి తీసిన తక్కువ సినిమాలైనా ఒక స్టార్డమ్ సంపాదించి రాష్ట్ర చరిత్రలో ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయికి వచ్చినారు. I'm very glad for this. కానీ ఒక ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఈ విధమైనటువంటి ఇమ్మెచ్యూర్డ్ స్టేట్మెంట్స్ ఇవ్వటం, ఇమ్మెచ్యూర్డ్ మాటలు మాట్లాడటం, వార్నింగ్లు ఇవ్వటం, నీ స్థాయికి తగ్గట్టు బిహేవ్ చేయకపోవటం ఒక వ్యవస్థని అవమానించినట్టు పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టుకోండి. It's not correct.
తిరుమల తిరుపతి దేవస్థానంలో మీకు సంబంధం లేని అంశం, మీరు అధికారికంగా ఒక ప్రకటన చేసి దీని మీద ఇన్వెస్టిగేషన్ ఆర్డర్ చేస్తున్నాం, కల్ప్రిట్స్ ఎవరో పట్టుకుంటాం, భవిష్యత్తులో ఎలాంటి జరగకుండా మాట్లాడతామని చెప్పాలి. కానీ సనాతన ధర్మం, ఎస్సీ ఎస్టీలు, క్రిస్టియన్లు వాళ్ళు చేస్తే మీరు ఊరుకుంటారా, వీళ్ళు వస్తే ఊరుకుంటారా, వాళ్ళు వస్తే ఊరుకుంటారా అంటే కుల మతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి ఒక ఉప ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలోకి వచ్చాడు అంటే I feel very bad. మీలాంటి వ్యక్తులుగా ఈ రాష్ట్ర ప్రజలు ఓట్లేసిందని నిజంగా I felt very bad. మీరు రాష్ట్రంలో ఎంతమంది జనసేన కార్యకర్తలు ఉన్నారో ఏంటో నాకు తెలియదు, కానీ కాస్త ఎవరైనా కాస్త కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఇలా ఉప ముఖ్యమంత్రికి చెప్పండి. ఇంకా ఆయన ప్రతిపక్ష నాయకుడు అనుకుంటున్నాడు, లే గెలవని ఓడిపోయిన ఎమ్మెల్యే అనుకుంటున్నాడు. కాదు, ఎవరైనా సరే ఆయన ముందు ఒక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఒక బోర్డు పట్టుకుని నుంచోండి మాట్లాడేటప్పుడు. It is always safe. ఎందుకు అంటే ఆ బోర్డు చూసారు నేను ఉప ముఖ్యమంత్రి అని గుర్తొస్తుంది ఆయనకి. సో సుగాలి ప్రీతి విషయంలో, ఈ ఆడపిల్లల మిస్సింగ్ కేసుల విషయంలో ఎమోషనల్ కనెక్టివిటీని ఆడపిల్లల్ని అడ్డం పెట్టుకొని మీరు రే ఈరోజు ఉప ముఖ్యమంత్రి అయ్యారు అని నేను అంటున్నా. ఎస్, ఆడపిల్లల విషయాన్ని అడ్డం పెట్టుకొని ఈ ఆడపిల్ల సుగాలి ప్రీతి విషయంలో న్యాయం చేస్తానని చెప్పి తుర్మని పారిపోయినటువంటి పిరికి పందలాగా సిబిఐ ఎంక్వైరీ ఆర్డర్ ఉన్నప్పటికీ కూడా ఆ పాపకి సిఐడి ఇన్వెస్టిగేషన్ వేయించి సిఐడి ద్వారా మరి ఆ మహాతల్లిని కూడా అడుగుతున్నా నేను, తల్లిని, ఆమె she my she well known to me, నా దగ్గరికి మొదటగా వచ్చిన ఆవిడ. అమ్మ, పవన్ కళ్యాణ్ గారిని నమ్మావు, పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేస్తారన్నావు, పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేసేంత వరకు పోరాటం చేయమ్మా. మా సపోర్ట్ మీకు అవసరమో కాదో నాకైతే తెలియదు కానీ బట్ ఒక ఆడపిల్ల, ఒక చిన్న పాప చనిపోయినందుకు మాకు సింపతి ఉంది, ఆ పాపకి న్యాయం జరగాలి ఖచ్చితంగా. మీరు ఏమన్నా పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేస్తాడు, ఇంకో ఐదు సంవత్సరాల వరకు న్యాయం చేస్తాడని ఆగారనుకో, ఆగండి, అది మీ ఇష్టం. కానీ ఖచ్చితంగా మేము మాట్లాడుతాం. అబద్ధాల పునాదుల మీద కట్టినటువంటి పవన్ కళ్యాణ్ గోడని ఖచ్చితంగా కూలగొట్టి తీరాల్సిందే, నో డౌట్. ఇలాంటి వ్యక్తి ఖచ్చితంగా రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి చాలా చాలా బ్యాడ్ సిగ్నల్ వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా నేను పవన్ కళ్యాణ్ గారి విషయంలో మరొకసారి నేను వారిని కోరుతున్నా, దయచేసి మీరు ఇప్పుడు మిస్ అయిన కేసుల విషయంలో పట్టించుకోండి. గత సంవత్సరం మిస్ అయిన కేసులు మీరు అన్నట్టుగా ఇరవై వేల మంది అమ్మాయిలను తీసుకురండి, ఎక్కడ ఉన్నారు, ఎవరు అమ్మాయిలను తీసుకొచ్చి ప్రజలకు అప్పచెప్పాలని డీజీపీతో రివ్యూ మీటింగ్ పెట్టి దీని మీద ఒక స్పష్టమైన ప్రకటన చేయాలి. చేయకపోతే ఐదు సంవత్సరాల పాటు నేను ఇదే మాట్లాడతాను. మీరు ఇది నేను తప్పుగా మాట్లాడాను అని మీరు అధికారిక ప్రకటన వచ్చేంత వరకు నేనైతే వదలను, ఖచ్చితంగా మాట్లాడి తీరుతా. దీని మీద మీరు ఏ విధమైన చర్యలు తీసుకున్నా I'm ready, I don't have any objection. ఇక ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వంద రోజుల సమయంలో ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి ఘనకార్యాలు ఏంటి? నేను అడుగుతున్న గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఈ మధ్యకాలంలో చాలామంది వాడెవడో ఒకడు చెప్తాడు, వాడి ఏంటో వాడి వాడి ఏంటో నాకే అర్థం కాదు, అధికార ప్రతినిధి అర్థం కాదు, ఇంకో ప్రతినిధి అర్థం కాదు.
ఈ Download Attitude. Download Ajio. Home.